హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా లైటర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం లైటర్ అనేది రెగ్యులర్గా వాడతాము. ఆయిల్ చేతులతో జిడ్డు మనం వంట చేసేటప్పుడు అలానే ముట్టుకుంటూ ఉంటాం కదా. ఆ జిడ్డు అంతా కూడా లైటర్కి పట్టేస్తుంది. అంతా కూడా మొత్తం ఆయిల్ మరకలు అనేది అయిపోతాయి. అలానే వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, లైటర్లోకి వాటర్ అంతా పోయి లైటర్ అనేది పాడైపోతుంది. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి లైటర్ అనేది చాలా నీట్గా అవుతుంది, చూడడానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. కోల్గేట్ టూత్ పేస్ట్ తీసుకొని దానిపైన అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కాటన్ క్లాత్తో కనుక గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ మరకలు జిడ్డు అంతా ఈజీగా వదిలిపోతుంది. లైటర్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర పూజ ఆయిల్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఇలా డైరెక్ట్ బాటిల్తో కానీ వేరే డబ్బాలో ట్రాన్స్ఫర్ చేయాలి అంటే డైరెక్ట్ కనుక వేసాము అనుకోండి, అంతా కూడా వలికి కింద పడిపోతుంది. జస్ట్ ఇలా ఒక స్పూన్స్ అనేది స్పూన్ సపోర్ట్ తీసుకొని కనుక ఇలా ఆయిల్ని కనుక వేసాము అనుకోండి, నీట్గా డబ్బాలోనే పడుతుంది, సైడ్కి పడకుండా ఉంటుంది. మళ్ళీ ఇలా అలాగే చిన్న హోల్ ఉన్న వాటర్ బాటిల్ దాంట్లో కానీ ఆయిల్ డబ్బాలో కానీ ఆయిల్ పోసేటప్పుడు కూడా ఇలా స్పూన్ హెల్ప్ తీసుకొని కనుక పోసాము అనుకోండి, మరి చాలా నీట్గా పడిపోతుంది. మనకి గాలి తగిలినా సరే కింద పడిపోకుండా చాలా ఈజీగా తొందరగా ఆయిల్ అంతా కూడా బాటిల్లోనైతే ఫిల్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది, పని అనేది కూడా చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా మిక్సీని అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. మనం షాప్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా సింపుల్గా షార్ప్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో డైలీ టీ అయితే తాగుతూ ఉంటాం. ఆ టీ పౌడర్ వేస్ట్ అని పడేయకుండా ఆ టీ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం రా సాల్ట్, అలాగే ఒక రెండు మూడు నిమ్మ చెక్కల్ని కట్ చేసుకొని వేసుకొని ఒక రౌండ్ కనుక తిప్పుకున్నాము అనుకోండి, ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. అందులో సాల్ట్ ఏదైతే మనము టీ పొడి వేసాం కదా, దానివల్ల బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి కనుక ఇలా ట్రై చేశారనుకోండి, బ్లేడ్స్ అనేవి చాలా మంచిగా రెడీ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా వాషింగ్ మిషన్ అయితే వాడుతూ ఉంటాము. ఒకవేళ ఎప్పుడైనా వాషింగ్ మిషన్ లిక్విడ్ అయిపోయింది, అర్జెంట్గా కావాలి, ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు ఇలా బట్టల సోప్తోనైతే ట్రై చేయండి, మంచిగా లిక్విడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక బట్టల సోప్ని తీసుకొని ఇలా పీలర్తో చిన్నగా ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. దీన్ని అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని తర్వాత అందులో హాట్ వాటర్ కానీ గోరువెచ్చని వాటర్ కానీ వేసుకోవాలి. అందులో స్మెల్ కోసం కొంచెం కంఫర్ట్ కానీ మనం ఇంట్లో యూస్ చేసే ఏ ఫ్యాబ్రిక్ అయినా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో మేము కంఫర్ట్ యూస్ చేస్తాం కాబట్టి కొంచెం కంఫర్ట్ అయితే వేసి మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత హాట్ వాటర్ అనేది వేసి వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో సోప్ అంతా కూడా మంచిగా కరిగిపోతుంది. ఇదంతా కూడా లిక్విడ్ టెక్చర్లోకి వచ్చేస్తుంది. తర్వాత దీన్ని డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే ఈ లిక్విడ్ అనేది చాలా మంచిగా ఈజీగానైతే వాడుకోవచ్చు. మనకి కావాల్సిన క్వాంటిటీలో ఒకేసారి లిక్విడ్ అనేది రెడీ చేసి పెట్టుకోవచ్చు. మేమైతే నాకు కొంచెం క్వాంటిటీలో కాబట్టి ఇలా కొంచెం మాత్రమే రెడీ చేసుకున్నాను. మనకి ఎంత క్వాంటిటీలో కావాలి అంటే అంత క్వాంటిటీలో లిక్విడ్ అయితే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఫెయిర్ అండ్ లవ్లీని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. చాలామందికి మేకప్ వేసుకోవడం ఇష్టం ఉండదు, అలాగే మేకప్ ప్రోడక్ట్స్ వాడడం కూడా ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే మనం ఫౌండేషన్ క్రీమ్ అయితే రెడీ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా కొంచెం పౌడర్ తీసుకొని అలాగే మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కొంచెం అందులో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా మంచిగా పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. తర్వాత మనం ఇందులో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ ఈ పేస్ట్ అంతా కూడా మన ఫేస్కి అప్లై చేసుకున్నాము అనుకోండి, మనం ఎలాంటి ఫౌండేషన్ కానీ కాంపాక్ట్ పౌడర్ కానీ అవసరం లేకుండా మనకి మేకప్ లుక్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పచ్చడి సీసాలు కానీ ఇలా చిన్న చిన్న పచ్చడి బాటిల్స్ కానీ ఉంటాయి కదా, ఇలా మనకి మూతలు అనేవి చిన్నగా ఉంటాయి, అందులో హ్యాండ్ పెట్టి క్లీన్ చేయలేము, అలా అని పక్కన పెట్టలేము కదా. ఇలా సింపుల్గా చిన్నగా హోల్ ఉన్న దాంట్లో ఇలా సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, మనం చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఇలా బాక్స్ తీసుకుని అందులో ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం విమ్ లిక్విడ్ కానీ, ఒకవేళ విమ్ లిక్విడ్ అవైలబుల్గా లేకపోతే విమ్ సోప్ ఒక చిన్న ముక్కను వేసుకోవాలి. తర్వాత అందులో వాటర్ అనేది వేసి మనం గట్టిగా షేక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే జిడ్డు ఆయిల్ మరకలు అనేవి చాలా ఈజీగా వదిలిపోతాయి. మనం చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ ఐస్ క్యూబ్స్ విమ్ లిక్విడ్తోనే మనకి అందులో ఉండే డస్ట్ అంతా కూడా చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి రివర్స్లో పెట్టి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే తడి అంతా కూడా పోతుంది. మనకి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వాడుకోవాలి అన్నా కూడా చాలా ఈజీగా సింపుల్గానైతే వాడుకోవచ్చు. ఇలా మనకి పెద్ద పెద్ద డబ్బాలైనా పెద్ద పెద్ద జాడీలైనా ఏవైనా సరే ఇలా సింపుల్గా ఈజీగానైతే వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, పచ్చకర్పూరం అనేది చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇది ప్రతి పూజ స్టోర్లో కూడా దొరుకుతుంది. మనం ఇంట్లో కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ బట్టలు పెడుతూ ఉంటాం కదా, కొన్ని డేస్ తర్వాత ఏంటి అంటే వర్షాకాలంలో మెయిన్గా అందులో ఒక రకమైన స్మెల్ అనేది వస్తాయి. ఆ స్మెల్ అనేది పోవాలి అంటే ఇలా పచ్చకర్పూరంని టూ are three pieces తీసుకొని టిష్యూ పేపర్లో చుట్టి మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే మనకి కార్లో కూడా కొంతమందికి బ్యాడ్ స్మెల్ అంటే ప్లాస్టిక్ స్మెల్, సీట్ స్మెల్ అనేది వస్తుంది. చాలామందికి కార్ స్మెల్ అనేది పడదు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే కార్లో వెళ్ళేటప్పుడు కూడా ఇలా టిష్యూ పేపర్లో పెట్టేసి మనం కార్లో ముందుకు కనుక కట్టాము అనుకోండి, ఆ స్మెల్ కార్ అంతా కూడా వస్తుంది. సో మనకి వామిటింగ్ సెన్సేషన్ అలాంటిది అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి జర్నీలో వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. లైక్ కార్ జర్నీ కానీ కొంతమందికి ట్రైన్ జర్నీ, బస్ జర్నీ అలాంటిది అయితే పడదు కదా. ఆ జర్నీ పడని వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక కాటన్ కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. తర్వాత ఒక కర్పూరంని చిన్నగా పౌడర్ చేసి అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి కనుక స్మెల్ చూసాము అనుకోండి, మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది రాదు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి జర్నీలో ఎలాంటి ప్రాబ్లం అవ్వకుండా మనకి జర్నీ అంతా కూడా సేఫ్గా అయిపోతుంది. మెయిన్గా వామిటింగ్ సెన్సేషన్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇలా కనుక క్యారీ చేశారు అనుకోండి, ఆ కర్పూరం స్మెల్కి మనకి వామిటింగ్ అనేది అసలే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎలుకలు కనుక ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక టమాటాని అయితే తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన నాప్థలిన్ ట్యాబ్లెట్ అనేది చిన్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఆ నాప్థలిన్ పౌడర్ని ఇలా టమాటాల పైన వేసి ఎక్కడైతే ఎలుకలు ఎక్కువగా తిరుగుతాయో ఆ ప్లేస్లో కనుక వీటిని నైట్ పెట్టి పడుకొని మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఎలుకలు అనేది అవి తిని ఈజీగా చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, నైట్ వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టి మార్నింగ్ వాళ్ళు లేవకముందు తీయండి. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళు తెలియక తింటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో అందుకనే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఆనియన్స్ కట్ చేసినప్పుడు ఇలా ఎడ్జెస్ అయితే కట్ చేసి వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇలా వేస్ట్ అని పడేయకుండా నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు దోశ వేసినప్పుడు దోశలు అనేది సరిగ్గా రాకపోయినా అంటుకుపోయినా ఇలా ఎడ్జెస్ అనేది దానిపైన రబ్ చేసి తర్వాత వాటర్తో ఆయిల్తో కనుక పెట్టి చేసాము అనుకోండి, దోశలు అనేది అతుక్కోకుండా చాలా మంచిగానైతే వస్తాయి. నెక్స్ట్ టిప్, చిన్న పిల్ల మన ఇంట్లో పిల్లలకి యూనిఫామ్స్ వైట్ షర్ట్స్ అయితే ఉంటాయి కదా, వాటికి కాలర్ దగ్గర స్వెట్టింగ్ అనేది ఎక్కువగా వచ్చేసి నల్లగా మారిపోతుంది ఆఫ్టర్నూన్ కల్లా. సో అలా నల్లగా మారకుండా ఉండాలి అంటే వాళ్ళు వేసుకునే ముందు ఇలా కొంచెం టాల్కమ్ పౌడర్ అనేది వేసి అప్లై చేసి కనుక ఇచ్చాము అనుకోండి, మనకి ఈవినింగ్ వరకు ఉన్నా సరే స్వెట్టింగ్ అనేది రాదు. ఒకవేళ వచ్చినా సరే కాలర్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా నల్లబడకుండానైతే ఉంటుంది. మనం వాష్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో షూస్ ఎప్పుడైనా వాష్ చేసి మనం ఎండలో ఆరబెడితే ఇలా పెట్టాము అనుకోండి, కొన్ని వాటర్ అయితే అందులో మిగిలిపోయి నెక్స్ట్ డే కల్లా స్మెల్ అనేది వచ్చేస్తాయి. అలా మొత్తం వాటర్ పోవాలి అంటే ఇలా ఒక క్యారీ బ్యాగ్ని తీసుకొని టూ క్లిప్స్ పెట్టేసి షూని మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, అందులో ఒక్క చుక్క వాటర్ లేకుండా అంతా కూడా బయటకు అనేది వెళ్ళిపోతుంది. షూ అనేది మంచిగా డ్రై అయిపోతుంది. షూ నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాదు. మెయిన్గా వర్షాకాలంలో వర్షంలో తడిచినప్పుడు ఇలానైతే ట్రై చేయండి, షూ అయితే అస్సలు బ్యాడ్ స్మెల్ రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడు పూరీలు చేసినా సరే పొంగుతూ సాఫ్ట్గా ఆయిల్ పీల్చకుండా ఉండాలి అంటే పూరి పిండి కలుపుకునేటప్పుడు ఈ చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి. పూరి అనేది చాలా పర్ఫెక్ట్గా హోటల్లో ఎలానైతే వస్తాయో అంతే మంచిగా సాఫ్ట్గానైతే వస్తాయి. మనకు కావాల్సింది పూరి పిండి అనేది సపరేట్గా మార్కెట్లో దొరుకుతుంది. పూరి పిండి తీసుకోండి. తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్, అందులో కొన్ని పాలను అనేది వేసుకోవాలి. ఈ పాలన అనేది వేయడం వల్ల పూరి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, మంచిగా పొంగుతుంది. తర్వాత మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ అనేది కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. పిండిని అనేది ఈ కన్సిస్టెన్సీలో కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టి ఉంచి పిండిని తర్వాత కనుక తీసాము అనుకోండి చాలా సాఫ్ట్గానే అయిపోతే అయిపోతుంది. తర్వాత దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని మనము ఏదైతే పూరి ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, పూరి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం మందంగా చేసుకోవాలి. అప్పుడే పూరి అనేది చాలా మంచిగా పొంగుతుంది. తర్వాత పూరి పిండిని పూరి అనేది పీట కతుక్కోకుండా ఉండాలి అంటే దానిపైన కొంచెం కొంచెం బియ్య పిండిని అనేది చల్లుతూ వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పూరి అనేది మందంగా ఉండేలాగానే చూసుకోవాలి. ఇలా పూరిని అంతా చేసి మనం ఆయిల్లో, ఆయిల్ కూడా ఎప్పుడైనా మంచిగా హీట్ అవ్వాలి. నార్మల్ కనుక ఆయిల్ హీట్ అయింది అనుకోండి, అప్పుడు పూరికి ఆయిల్ అంతా పట్టేస్తుంది. అలాగనే పూరి అనేది పొంగకుండా ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పూరిని అందులో వేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు కనుక మనం చేసాము అనుకోండి, పూరి అనేది చాలా మంచిగా వస్తుంది. ఆయిల్ అనేది పీల్చకుండా చాలా నీట్గానైతే వస్తుంది. ఎన్ని కేజీల పూరీలు చేసినా సరే ఇలా ఒకే రకంగా సాఫ్ట్గా పొంగుతూనైతే వస్తాయి. ఎప్పుడైనా నెక్స్ట్ టైం మీరు పూరి చే చేయాలి అనుకున్నప్పుడు ఇలా కనుక చేశారు అనుకోండి, పూరి అనేది చాలా మంచిగా సాఫ్ట్గానైతే వస్తుంది. సో I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. కిచెన్ టిప్స్ కానీ, storage tips కానీ, reused idea's కానీ చాలానైతే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా మన రెగ్యులర్ లైఫ్లో నేను వర్క్ అవుతుంది, నాకు వర్క్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే మీతో షేర్ చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకి ఎన్ని పూరీలు వేసుకున్నా సరే చాలా మంచిగానైతే పొంగుతాయి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతనే పూరీని మాత్రం వేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని subscribe చేసి అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.